అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో కొత్త కొత్త మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకాలకి కొత్త మిర్చి రకాలకి డిమాండ్ ఉన్నది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ అయితే చూద్దామండి. డేట్ చూస్తే జనవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు, ఈరోజు మంగళవారం. కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై బస్తాలు వస్తే దాంట్లో దగ్గర దగ్గరగా పదహారు పదిహేడు వేల కొత్తవి ఉంటాయండి. మిగతాయి ఏసీ కొద్ది శాంపిల్స్ కూడా ఏసీ శాంపిల్స్ అరవై నుంచి డెబ్బై వేలు పెడుతున్నారు. ఇవన్నీ కాదు, అసలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందనేది ఇంక లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఎందుకంటే కొన్ని రకాలకి డిమాండ్ ఉంది కానీ అవి కూడా నేను చెప్పాలి మీకు. చూస్తే ముందు మార్కెట్ పొజిషను అవి చూసుకునే ముందు రైస్ సోదరులకి లైక్ చేయడం మర్చిపోద్దండి, నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రకాలకు సంబంధించి డీడీ త్రీ ఫోర్ వన్ దూకుడుగా అయితే వెళ్తుంది మార్కెట్, బాగుంది పొజిషన్ కొత్త మిర్చి రకాలకి, సీడు రకాలకి. రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి. ముందుగా మనం కొత్త రకాలు చూస్తే డీడీ చూస్తే పద్నాలుగు వేలు కానించి ఇరవై వేలు అంక కనపడిందండి. ఎక్కువగా పంతొమ్మిది వేలు నుంచి పంతొమ్మిది వేల ఎనిమిది వందలు డీలక్స్లు, సూపర్ బద్దె టైపు బాగా సైజు ఉంటే ఇరవై వేలు ఇంకా చూసా ఈరోజు. దూకుడుగా ఉంది డీడీ త్రీ ఫోర్ వన్ కొత్త మిర్చి రకాలు. వ్యాపారస్తులు తిరుగుతున్నారు కొత్త రకాలు సీడ్ రకాల కోసం. ఇంకా త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే ఇవి కూడా పద్నాలుగు వేలు కానించి ఎక్కువగా పంతొమ్మిది వేలు అండి. ఏదన్నా మచ్చ లేకుండా త్రీ ఫోర్ వన్ దేశవాళీ అయితే సైజు ఉంటే పంతొమ్మిది వేలు పైన జరుగుతుంది. డీడీ మాత్రం సూపర్ ఫాస్ట్గా ఉంది. దీంట్లో వన్ జీరో ఎయిట్ వన్ కూడా సూపర్ ఫాస్ట్గా ఉంది. పది ఎనభై ఒకటి వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాటికి టైప్లో ఉంటుందండి. అవి కూడా పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందలు జరుగుతుంది మార్కెట్లో. ఏదన్నా దీంట్లో ఈ సువర్ణ బ్యాటికలు కొద్దిగా ముదురు రంగు, లైట్ రంగు కాకుండా ఉంటే పంతొమ్మిది వేలు కూడా జరుగుతుందండి మార్కెట్లో. డీడీ సెగ్మెంట్ వరకు నెంబర్ వన్ ఉందండి మార్కెట్ ఈరోజు. ఇంకా తర్వాత మార్కెట్ మనకి తేజ తేజ మార్కెట్ చూసుకుంటే కొత్త మిర్చి రకాలు ఇటు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి మొదలై పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతుందండి. ఏదన్నా క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేల ఆరు వందలు పద్నాలుగు వేల ఏడు వందలు జరుగుతుంది మార్కెట్లో. తర్వాత ఇంకా three thirty four super ten అక్కడక్కడ. ఒక విషయం చెప్పాలా రైతు సోదరులకి, టోటల్గా మనం కొత్త మిర్చి రకాలు చూసుకుంటే ఒక త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి బుల్లెట్ రెండు మూడు రకాలు చెప్తే మిగతా అన్నీ కూడా ట్రాక్ మీదకి వచ్చినాయి, అంటే పట్టాలెక్కినాయి. పట్టాలెక్కిన ధరలు ఈ విధంగా అయితే ఉన్నాయి. థర్టీ ఫోర్లు కూడా ఇంచుమించుగా పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి, పదమూడు వేలు కానించి కొత్తవి. తర్వాత మనకి బ్యాడిగి రకాలు బ్యాడిగి రకాలు చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అయితే మార్కెట్లో ఇంకా కనపడతలేదండి. సింజెంటా అయితే పదహారు వేలు దాకా జరుగుతుంది. సూపర్ దేశవాళీ అయితే నెంబర్ వన్గా ఉంటే కొద్దిగా పదహారు వేలు ఒక వంద రెండు వందలు అట్లా జరుగుతుంది. కానీ జనరల్ మార్కెట్ పదహారు వేలు అండి. టూ జీరో ఫోర్ త్రీ కూడా వ్యాపారస్తులు అడుగుతున్నారు, అటు కొత్త అడుగుతున్నారు, ఏసీ అడుగుతున్నారు. ఏసీ క్వాలిటీ ఉండి లేవండి, కొత్త ఇంకా రాలేదు పెద్దగా, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మార్కెట్ కూడా బాగానే ఉండేటట్టుంది. ఇప్పుడు ప్రజెంట్ పంతొమ్మిది పంతొమ్మిది వేల ఐదు వందలు బాగా సైజు ఉంటే క్వాలిటీ ఉంటే. తర్వాత రకాల్లో మనకి నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ కూడా కొద్ది గొప్ప సరుకులు వస్తున్నాయండి కొత్తవి. మార్కెట్ చూసుకుంటే పదిహేడు పదిహేడు వేల వందలు జరుగుతుంది మార్కెట్ కొత్త మిర్చి రకాలు. నేను అనేది పదిహేడు పదిహేడు వందలు డీలక్స్ క్వాలిటీలండి, రైస్ సోదరులు గుర్తుపెట్టుకోవాలా. లోయెస్ట్ పదమూడు పద్నాలుగు పదిహేను ఆ క్వాలిటీలు కూడా ఉన్నాయి. మీడియం మీడియం బెస్ట్లు లోయెస్ట్ పదమూడు వేల కాంచి స్టార్ట్ అవుతున్నాయి. బెస్ట్ అయితే పదిహేను వేల కాడి నుంచి, డీలక్స్ అయితే పదహారు వేల వందలు, పదిహేడు పదిహేడు వేల వందలు. సైజును బట్టి, రంగును బట్టి, క్వాలిటీని బట్టి ఏదైనా గుంటూరు మార్కెట్లో ఈరోజు మార్కెట్ రేపు ఉండదు, రేపు మార్కెట్ ఈరోజు ఎల్లుండి ఉండదు. ఏ రోజు మార్కెట్ ఆ రోజే. రైస్ సోదరులు అయితే మెయిన్గా ఇది గుర్తుపెట్టుకోండి, రోజు ఒకేలాగా ఉంటుంది అనేది అది కుదరని పని. గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఏ రోజు మార్కెట్ ఆ రోజే, ఈ రోజు మార్కెట్ ఈ రోజే, రేపు మార్కెట్ రేపే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెంబర్ ఫైవ్ కూడా బాగానే ఉంది. బంగారం కూడా పదిహేడు వేల దాకా జరుగుతుందండి కొత్త మిర్చి రకాలకు సంబంధించి. కొత్త మిర్చి రకాలకు సంబంధించి పదమూడు వేల కాడి నుంచి పదిహేడు దాకా బంగారు జరిగితే, బుల్లెట్ అయితే మార్కెట్లోకి పెద్దగా రాల. ఇంకా కుబేరా టూ సెవెంటీ త్రీ ఇవి కూడా పదహారు వేల దాకా జరుగుతుంది మార్కెట్ కొత్తవి, పదమూడు వేల కాడి నుంచి పదమూడు వేల కాడి నుంచి పదహారు వేల దాకా జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఆర్మూరు ఆర్మూరు పదకొండు వేల కాడి నుంచి పదమూడు వేల దాకా జరుగుతుంది కొత్తవి. క్లాసిక్ కూడా పదకొండు వేల కాడి నుంచి పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి ఇంకా కొత్త మిర్చి రకాలు. తర్వాత షార్కు పదకొండు వేల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు. రోమి టూ సిక్స్ పదకొండు వేల కాడి నుంచి పద్నాలుగు వేలు. బ్రహ్మాండంగా ఉంటే క్వాలిటీ కనుక ఏదన్నా అంటే ఒరిజినల్ గోల్డ్ స్పాట్ కలరు పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు అట్టేస్తున్నారు. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరుగుతున్నాయి మార్కెట్లో. అది ఏదైనా సీడు రకాలకి స్పీడు మార్కెట్టు. తర్వాత ఏసీ రకాలు గమనిస్తే డీడీ అయితే మార్కెట్లో పెద్ద కనపడతలేదండి. త్రీ ఫోర్ వన్ పదమూడు వేలు కాంచి పదిహేడు వేలు, నెంబర్ ఫైవ్ కూడా పదమూడు వేలు కానించి పదహారు పదహారు వేల ఐదు వందలు, భద్రాచలం త్రీ ఫోర్ వన్ అయితే పదిహేను పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు దాకా జరుగుతుందండి. బంగారం కూడా పదహారు వేలు దాకా జరుగుతుంది, పదహారు పదహారు వేల ఐదు వందలు పదమూడు వేలు కానించి. బుల్లెట్ అయితే పదహారు వేలు అండి, పదమూడు వేలు కానించి. బ్యాడిగి రకాలు మనం చూసుకున్నట్టయితే బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదమూడు వేలు కానించి పదహారు వేల ఎనిమిది వందలు ఏసీ మిర్చి రకాలండి, గుర్తుపెట్టుకోండి. తర్వాత సింజెంటా బ్యాడిగి పదమూడు వేలు కానించి పదహారు, సన్న కత్తి అయితే పదహారు వేల రెండు వందలు ఆ విధంగా ఉంది. Two zero four three A C quality ఉంటే బాగుంటే పంతొమ్మిది వేలు ఆ విధంగా ఉందండి, పద్నాలుగు వేలు కానించి. మనకి తర్వాత తేజ, తేజ మార్కెట్ అయితే స్టడీ మార్కెట్, తేజ అనేది స్టడీగా వెళ్తుంది ఏసీ. అటు పన్నెండు, పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు, టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు A C Teja. Three thirty four super ten పదమూడు వేలు కానించి ఎక్కువగా పదిహేడు వేలు. ఏదైనా బద్ద టైప్ అయితే కొత్త కానీ ఏసీ కానీ ఒకే విధంగా మార్కెట్ ఉందండి. Three thirty four super ten. తర్వాత మనకి రోమి టూ సిక్స్ పన్నెండు వేలు కానించి పద్నాలుగు, షార్కు పన్నెండు వేలు కానించి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు కానించి పదమూడు వేల ఏడు వందలు, పద్నాలుగు వేలు మార్కెట్ అయితే లేదండి ఏసీ షార్కు. తర్వాత ఈ క్లాసిక్ అటు పదకొండు వేలు కానించి పద్నాలుగు, ఆరుమూరు కూడా ఇంచుమించుగా కొత్త అయితే ఏసీ ఒకే విధంగా ఉన్నాయండి, పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా ఉన్నాయి. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు ఏసీ, ఆ పన్నెండు వేలు కానించి ఏసీ మిర్చి రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఈరోజు మార్కెట్లో కొత్త మిర్చి రకాలు, సీడ్ రకాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంకా మనం తాలు చూస్తే కొత్త తాలు డీడీ త్రీ ఫోర్ వన్ మంచి రంగులుంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. అంటే మంచి బాగా ఎరుప అన్నట్టుగా, అంటే మచ్చలున్నా బాధ లేదు, రంగు ఉంటే చాలు. పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు డీడీ త్రీ ఫోర్ వన్ తాలు. మిగతా తేజ తాలు పదివేలు, పదివేల ఐదు వందలు కొత్త తాలు. ఆరుమూరు తాలు కానీ ఇతరత్ర ఈ బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా ఏడు వేలు, డెబ్బై ఐదు వందలు ఆ రేంజ్లో ఉన్నాయి. ఏదైనా కొత్త రకాలకి సీడ్ రకాలకి మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. సేల్స్ అయితే కొంచెం బాగా జరుగుతుంది. ఏసీ ఏంటంటే ఏదైనా కొత్త నీరు కొత్త నీరు, పాత నీరు పాత నీరు అన్నట్టుగా కొంచెం పౌడర్ రకాల కంపెనీ వాళ్ళు, అంటే కారం మిల్లులకు సంబంధించిన వాళ్ళు సీడ్ రకాలు డీడీ కానీ త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ బంగారం కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి అవసరం కొద్దీ మార్కెట్ అయితే కొంచెం బాగుంది. ఇవ్వండి కొన్ని రకాలు మీకు తెలియజేయడం కోసం వీడియోలు తీశాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, షార్ట్ వీడియోలో. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.